Hey guys, welcome to my channel Sushma Namburi. ఈరోజు టాపిక్ ఏంటి అంటే భీమవరం స్టైల్లో raju gari kodi pulao చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న ఇన్స్టాగ్రామ్లో ఆస్క్ మీ క్వశ్చన్ అని పెట్టాను అనమాట ఒక three four days back. So దాంట్లో వచ్చిన క్వశ్చన్ ఇది, దాని మీద వీడియో చేద్దామని నేను అనుకుంటున్నాను. మోస్ట్లీ ఈ వీడియోలో నేను అంతగా అనిపించను, నేను వాయిస్ ఓవర్ ఒకటే ఇద్దాం అనుకుంటున్నాను. Because ఎందుకంటే కుకింగ్ అండ్ వాయి జనరల్గా నార్మల్గా మాట్లాడుకోవడం చేయడం అసంభవం నాకైతే. Because ఎందుకంటే I can't అనమాట, రెండు ఒకేసారి నేను మేనేజ్ చేయలేను. దాన్ని బట్టి నేను ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చూపిస్తూ నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఈ వీడియో చేస్తున్నాను.
ఈ కోడి పులావ్‌ని రెండు పార్ట్స్ కింద నేను సెపరేట్ చేసి చెప్తాను. ఎందుకంటే అలా అయితేనే మీకు చాలా ఈజీగా ఉంటుంది రెసిపీ. ఫస్ట్ మనం పచ్చిమిర్చి, ఇంకా టమాటోస్, ఇంకా జీడిపప్పు అండ్ కొత్తిమీర మనం తీసుకుని పేస్ట్ చేసుకోవాలన్నమాట. నేను టెన్ చిల్లీ తీసుకున్నాను. ఒక ten chilli and four tomatoes తీసుకున్నాను. అండ్ కొత్తిమీర ఇంకా తగినంత. సో జీడిపప్పు కూడా కొంచెం ఎక్కువే తీసుకోవాలి. తీసుకుని దాన్ని పేస్ట్ కింద చేసుకోవాలి. నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. కొంచెం అది కూడా కొంచెం ఎక్కువే చేసుకోవాలి. నేను ఎందుకంటే టూ కేజెస్ దగ్గర దగ్గర టూ కేజెస్ చికెన్ తీసుకున్నాను. అందుకని దానికి తగినంత నేను తీసుకుంటున్నాను. చెప్పాను కదా, టూ కేజెస్ చికెన్ తీసుకున్నాం. అండ్ ఇంకొక పార్ట్ ఏంటంటే ఈ బిర్యానీ పులావ్స్ అయినా లేకపోతే ఏదన్నా నాటుకోడితో చేసుకున్నా మనకి మ్యారినేట్ చెయ్యరంట. కానీ నేను భీమవరంలో నాకు తెలిసిన రెస్టారెంట్స్లో అడిగాను. ఇలా చేస్తే ఆ పులావ్ అనేది మన కడాయిలో చేసుకుంటాం కాబట్టి ఇంకా టేస్ట్ వస్తుంది అని చెప్పారు. అందుకే నేను ఈ ప్రొసీజర్లో చేస్తున్నాను బిర్యానీ అనేది, I mean pulao అనేది. సో అందుకని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మనం ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో మనం ఇందాక ఒక పేస్ట్ చేసుకున్నాం కదా టమాటో అండ్ చిల్లీతో కొత్తిమీర వేసుకుని క్యాషు వేసుకుని, సో ఆ పేస్ట్ కూడా కంప్లీట్గా ఇందులో మిక్స్ చేసుకోవాలి మ్యారినేషన్ కోసం. మనకి ఫ్రిడ్జ్లో ఎంతసేపు ఉంటే అంత బాగుంటుంది ఇది పీస్, ఎందుకంటే మనం కడాయిలో చేసుకుంటున్నాం కాబట్టి. నెక్స్ట్ వచ్చి మనం కొంచెం మిరియాల పౌడర్ వేసుకున్నాను. మిరియాలతో చేసిన పౌడర్ ఉంటుంది కదా అది. తర్వాత మనం ఇంట్లో చేసిన మసాలా పొడే నేను యూజ్ చేస్తున్నాను. బయట ఆర్టిఫిషియల్ పౌడర్స్ ఏమీ కూడా నేను తీసుకురాలేదు. మసాలా పొడి వేసుకోవాలి. మీకు చెప్పాలి అంటే కేజీకి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను టూ కేజెస్ తీసుకున్నాను కాబట్టి టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను.
నెక్స్ట్ పసుపు. పసుపు కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. లైక్ అది చిన్న స్పూను. సో నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. తర్వాత చిల్లీ పౌడర్. చిల్లీ పౌడర్ కొంచెం టూ స్పూన్స్ పెద్ద స్పూన్స్తో, ఎందుకంటే నేను మెజర్ చేయవసరం లేదు. ఎందుకంటే నార్మల్గానే నాకు అలవాటు మీద అది ఆటోమేటిక్గా నాకు స్పూన్ లేకపోయినా ఎంత పడుతుంది ఏంటని అర్థమైపోతుంది. సో మీరు ఒకవేళ టూ కేజెస్తో చేసుకుంటే ఖచ్చితంగా స్పూన్స్ ఒక టూ స్పూన్స్ తీసుకుని ట్రై చేయండి. ఎందుకంటే నాలా మాత్రం వేయొద్దు, ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి నేను చేస్తున్నాను, మిమ్మల్ని చేయమని నేను చెప్పను. అది మొత్తం బాగా మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకున్నాక ఒక లెమన్ తీసుకోండి. నేను ఫుల్ లెమన్ యూజ్ చేస్తున్నాను కంప్లీట్గా, హాఫ్ కాదు ఫుల్, ఎందుకంటే టూ కేజెస్ తీసుకున్నాను కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ అనేది నేను దీంట్లో చాలా తక్కువ యూజ్ చేస్తాను మ్యారినేషన్లో, కానీ ఎందుకంటే మొత్తం అన్నీ కూడా రైస్ అన్నీ యాడ్ చేసుకున్నాక మనం అన్నీ మళ్ళీ ఫస్ట్ నుంచి వేసుకోవాలి కాబట్టి సో నేను ఒక స్పూనే యూజ్ చేశాను ఇక్కడ. అండ్ నెక్స్ట్ కర్డ్. కర్డ్ ఇష్టం లేని వాళ్ళు కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఇది టేస్ట్ కోసమే నేను తీసుకున్నాను, అది కంపల్సరీ ఏం కాదు. కర్డ్ వేసుకుంటే ఖచ్చితంగా లాస్ట్లో బిర్యానీ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మనకి అడుగును కొంచెం అంటుకున్నట్టు అయిపోద్ది. సో అందుకని ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇది మాత్రం వేసుకోవద్దు, కర్డ్ మాత్రం. అండ్ నెక్స్ట్ కొంచెం నాకు ఎందుకో కారం సరిపోలేదు అనిపించి మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేశాను అనమాట. మిక్స్ చేసి
నెక్స్ట్ ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది టూ ఓ క్లాక్‌కి చేసుకుంటున్నాను నేను. అరౌండ్ టూ ఓ క్లాక్‌కి చేసుకుంటున్నాను. సో, ఆఫ్టర్ సిక్స్‌కి ఇది తీసుకుని నేను పులావ్ చేద్దామని ఫిక్స్ అయ్యి టూ అవర్స్ పెడుతున్నాను ఆల్మోస్ట్ నేను. టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్‌లోనే ఉంచిన తర్వాత మీకు ప్రాసెస్ ఏంటని చెప్తాను. నెక్స్ట్ ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్‌లో పెట్టేద్దాం ఇప్పుడు. పెట్టేసిన తర్వాత ఈ గ్యాప్‌లో మనం ఏం చేద్దాం అంటే ఆనియన్స్ కానీ ఇంకా మనకు పులావ్‌కి కావాల్సినవన్నీ రెడీ పెట్టుకున్నాను. రెడీ పెట్టుకున్న తర్వాత చూసారు కదా ఇంగ్రీడియంట్స్, బిర్యానీ మసాలాలు అన్నీ తీసుకున్న తర్వాత బయటికి తీసుకున్నా ఇప్పుడు టూ అవర్స్ తర్వాత ఈ వీడియో. తర్వాత ఒక కడాయి పెట్టుకుని దాంట్లో గీ వేసుకుంటున్నాను two spoons. Oil and ghee రెండు కలిపి ఒకటేసారి వేయాలి మనం. చాలామంది ఏం చేస్తారంటే బిర్యానీ చేసుకుంటున్నప్పుడు కూడా తర్వాత కొంచెం రైస్ దగ్గరికి వచ్చాక కూడా గీ వేసుకుంటారు. కానీ నేను ముందే యూజ్ చేస్తున్నాను. ముందే ఆయిల్ అండ్ గీ తర్వాత అది బాగా కొంచెం వేడెక్కిన తర్వాత ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి.
ముందే చెప్తున్నాను, బిర్యానీ స్పైసెస్ అన్నా, కర్డ్ వేసుకున్న మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అన్నా ఏదన్నా సరే అంటుకోకూడదు. అంటుకోకపోతేనే పులావ్ అనేది కరెక్ట్ టేస్ట్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, అస్సలు అంటే అస్సలు అంటుకోకూడదు. ప్రతి ఇంగ్రీడియంట్ వేసుకునే ముందు వేసుకున్నాక ఖచ్చితంగా మన స్పూన్ తీసుకునో లేకపోతే ఆ గరిట తీసుకునో బాగా కలుపుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా అంటుకుంటే బాగోదు. అందుకని నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఆనియన్స్ ఒక్కొక్కటి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఆనియన్ హాఫ్ హాఫ్ చేసుకుని వేసుకుంటున్నాను దాంట్లో నేను. విడివిడిగా అయితే బాగోదు, పేస్ట్ అయిపోద్ది కాబట్టి హాఫ్ చేసుకుని దాంట్లో వేసుకుంటున్నాను. చిల్లీస్ అండ్ కొంచెం కరివేపాకు అన్నీ తీసుకుని దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. ప్రతి దానికి బాగా కలుపుకోవాలి. నాకంటే కొంచెం తాలింపులు అనేవి అలవాటు లేదు, అందుకనే నేను కొంచెం అక్కడ భయపడుతున్నాను. అంతేగాని అదర్వైజ్ it's మామూలుగా మన మమ్మీ వాళ్ళకైతే అది కామన్ కాబట్టి కొంచెం అక్కడ వియర్డ్గా ఉంది I know, కాకపోతే ఇంక తప్పదు. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాం. కరివేపాకు తర్వాత బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అంటుకోనివ్వద్దు అసలు. సో నెక్స్ట్ ఇంకా కొంచెం కలుపుకున్న తర్వాత వాటిని కొంచెం ఇంకా ఫ్రై అవ్వనిద్దాము. ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకునే నేను చేసుకుంటున్నాను, సిమ్లో పెట్టి చేయట్లేదు గ్యాస్ కూడా నేను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక పేస్ట్ చేశాను కదా స్టార్టింగ్లో నేను చూపించింది అదే పేస్ట్, అది కొంచెం యూజ్ చేసుకుని దగ్గర దగ్గర నేను ఫోర్ అరౌండ్ ఆ చిన్న గ్లాస్ సర్టన్ గ్లాస్ తీసుకుని దాంట్లోనే నేను ఇది మెజర్ చేసుకుని వేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఆ గ్లాస్ అంటే three spoons around three spoons వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనిలో యూజ్ చేశాను. తర్వాత కొంచెం పసుపు యూజ్ చేశాను. పసుపు కూడా ఎక్కువే యూజ్ చేశాను, టూ స్పూన్స్ యూజ్ చేశాను. తర్వాత అది బాగా మిక్స్ అవ్వనివ్వాలి, బాగా కలవనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం బిర్యానీలో వేసామంటేనే కొంచెం అడుగు అంటుకుంటుంది అని అలా అంటుకోనివ్వకుండా జాగ్రత్తగా మన గరిటె తీసుకుని బాగా కలుపుకుంటూనే ఉండాలి ఈ బిర్యానీ. మరీ మరీ చెప్తున్నాను, I mean ఈ పులావ్. సో అందుకని బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి కొంచెం మనం చికెన్ తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రిడ్జ్లో, టూ ఓ క్లాక్కి బయట పెట్టాను. అది కొంచెం దగ్గర పడింది, దగ్గర పడి ఫ్రీజ్ అయిద్ది కాబట్టి నెక్స్ట్ అది తీసుకుని దీంట్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా కలుపుకోవాలి. వేసేసి చూస్తున్నారు కదా, నేను చూపించినట్టే చేయండి. ఆ పెరుగు జ్యూస్ మొత్తం లాస్ట్లో ఉన్నది కూడా కంప్లీట్గా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
నేను ముందే చెప్పాను కదా! అసలు మనకి మనం మ్యారినేషన్‌కి కలుపుకున్నది దీనికి అసలు సంబంధం ఉండదు. ఎందుకంటే ప్రతీది కూడా మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను కొంచెం. ఎందుకంటే మ్యారినేషన్‌లో నేను తక్కువే ఏసుకుంటాను. ఎందుకంటే మనకు తెలీదు కదా! ముందే రైస్‌కి ఎంత సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం దగ్గరికి రానిచ్చుకోవాలి కదా! కర్రీ అనేది మ్యారినేషన్ చికెను. సో, అంతా కూడా మళ్ళీ నేను యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా! చిల్లీ పౌడర్ దగ్గర నుంచి ప్రతీదీ కూడా కొంచెం కారం అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను మళ్ళీ.
నెక్స్ట్ కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసి ఆల్రెడీ పెట్టాను. అది కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ప్రతి ఇంగ్రీడియంట్‌కి కూడా ప్రతిసారి మనం కలుపుకుంటూనే ఉండాలి. ఈ పులావ్ వచ్చేసి. ఎందుకంటే అంటుకుంటే అస్సలు బాగోదు. మాడు స్మెల్ వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా! ఇదే ఇంట్లో చేసుకునే మసాలా అనమాట మా సైడ్ మొత్తం. ఎందుకంటే ఒకరోజు నేను ఒక వీడియో చేస్తాను, ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకుంటారు అని. సో, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. బిర్యానీలో ఏమేమి వేస్తాం మేము మా సైడ్ అనేది మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా. కొంచెం దగ్గర రానిచ్చుకుని మూత పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం కర్రీ అలా దగ్గరకొస్తది. దగ్గరికొచ్చినప్పుడు ఆల్మోస్ట్ మీకు చికెన్ కర్రీ అయిపోయినట్టే ఉంటుందిది కంప్లీట్‌గా. ఈ కర్రీ బట్టే మనకి ఆ పులావ్ అనేది టేస్ట్ వచ్చేది. ఒకటి తీసుకున్నాను నేను. అసలు టేస్ట్ ఎలా ఉంది? ఏంటి? ఏమన్నా సరిపోయినాయా? ఏం సరిపోలేదా? అని చెప్పి చూడడానికి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత స్పూన్ కోసం చూస్తున్నాననమాట. ఎలా ఉంది టేస్ట్ చేశాను. టేస్ట్ ఎందుకో నాకు బానే అనిపిచ్చింది. అంతా ఉప్పు, కారం అన్నీ బానే సరిపోయినాయి. సో, అందుకని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి రైస్ ఏసేసుకుందాం అని చెప్పి ఆల్రెడీ రైస్ నానపెట్టుకున్నాము. నేను బాస్మతి కన్నా కూడా చిట్టి ముత్యాల రైస్ అదిరిపోతది దీంట్లోకి. నెక్స్ట్ టైం నేను చిట్టి ముత్యాలతో చేస్తాను ఇదే బిర్యానీ. ఎందుకంటే చిట్టి ముత్యాలు లేవు కాబట్టి నేను నార్మల్ రైస్‌తో అదే బాస్మతి రైస్‌తో చేశాను ఈ బిర్యానీ ఒక్కసారికి. I mean sorry pulao. ఈ ఒక్కసారికి పులావ్ ఇలా చేశాను. నెక్స్ట్ టైం మాత్రం చిట్టి ముత్యాల రైస్‌తోనే ఈ పులావ్ చేస్తాను. ఎలా ఉంటుంది ఏంటి అని మీకు తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే అది బాగా మిక్స్ చేసుకుంటున్నాం. అవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే ఆయిల్ కొత్తగా యాడ్ చేయక్కర్లేదు. ఎందుకంటే మ్యారినేషన్‌లోనే ఉంటుంది. మనం స్టార్టింగ్ బౌల్‌లో కూడా పోసుకుంటాం కాబట్టి అవసరం లేదు. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం గార్నిష్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం కాదు, మనం మెజర్ చేసుకుని పోసుకోవాలి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఫోర్ గ్లాసెస్ పెద్ద గ్లాసెస్‌తో రైస్ తీసుకున్నాను. లైక్ టూ కేజెస్ అనమాట. తీసుకుని దానికి తగినంత వాటర్ పోసుకున్నాను. గ్లాస్‌కి టూ గ్లాసెస్ చొప్పున పోసుకున్నాను. ఇలా మనకు మూత పెట్టుకుని కొంచెం సేపు ఆగాక ఇలా వచ్చింది. కొంచెం చెమ్మ చెమ్మగా అనిపించింది బిర్యానీ రైస్. కాబట్టి కొంచెం సేపు ఉన్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం దగ్గరికొచ్చాక తీద్దామని చెప్పి, సో ఫైనల్‌గా ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది.
రెడీ అయిపోయింది raju gari kodi pulao మన భీమవరం స్టైల్లో. ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా వచ్చిందో మీకే మీరే చూస్తున్నారు. ఎందుకంటే నేను ఆ బౌల్ నిండా చేశాను. నేను పెట్టుకునేసరికి మీకు అర్థమైపోయి ఉంటుంది టేస్ట్ ఎలా వచ్చిందో. ఖచ్చితంగా ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.